నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Andhra Pradesh ప్రజల యొక్క ఆలోచన విధానం మారాలి. ఇదంటారు చూడ, లోకం తీరు మారాలని చెప్తుంటారు మన పూర్వీకులు, పెద్దలు. ప్రజల యొక్క ఆలోచన విధానం మారనంతసేపు మోసం చేసేటువంటి, మోసపోయే ప్రజలు ఉన్నంతకాలము మోసం చేసేటువంటి, మోసపూరిత హామీలతో రాజకీయం చేసేటువంటి రాజకీయ నాయకులు ఎప్పుడూ రాజకీయం చేస్తూనే ఉంటారు. అదే జరిగింది ఆంధ్రప్రదేశ్లో. మొన్న జరిగిన ఎన్నికల్లో ఎవరు ఎటువంటి సంక్షేమ పథకాలను ఎటువంటి పాలన ఇచ్చారు, గతంలో ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వము 14 నుంచి 19 వరకు ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని అమలు చేశారు చూడలేకపోయారు, ఆలోచించలు చేయలేకపోయారు. హామీలు ఇస్తాడు chandrababu Naidu గారు, హామీలు ఇస్తారు, మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఆయన చేస్తారా చెయ్యరా అని ఒక్కసారి కూడా ఆలోచించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, 6 హామీలను అమలు చేయటము రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా సాధ్యం కాదని ఆయన క్లియర్గా చెప్పినా ప్రజలు నమ్మలేదు. అంటే నిజాన్ని ప్రజలు ఎప్పుడూ నమ్మరు, మోసపూరిత హామీల వైపే చూస్తూ ఉంటారు. చేప చూడండి, చెరువులో చేప గేలం వేస్తే ఎర కోసం ఎట్లా పడుతుందో అట్లా పడ్డారు బుట్టలో. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు chandrababu Naidu గారు? 6 హామీలను అమలు ప్రజలకు 6 హామీలను ఇచ్చాము, వాటిని అమలు చేయాలంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితి చూస్తే భయం వేస్తుంది, కాబట్టి ప్రజలే ఆలోచించాలి, అంటే ప్రజలే సర్దుబాటు చేసుకోండి అని ఆయన పరోక్షంగా మనకు చెప్తున్నారన్నమాట. అదే జరుగుతుంది, ఒక్కొక్కటే జరుగుతుంది కదా. పేరుకి ఉచిత ఇసుక హామీ పథకం, ఉచిత ఇసుక పథకం, కానీ ఛార్జీలు మోయలేనంత. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు టన్నుకి 100లోనే పెడితే ఇసుకను దోసేస్తున్నాడు, నేను గతంలో ఉచితంగా ఇసుక ఇస్తే ఇప్పుడు బాధేస్తున్నాడు, బాధుడే బాధుడే అని చెప్పారు. మరి ఆయన ఏం చేశారు? అంతకంటే ఎక్కువ పెట్టినా కూడా ప్రజలు కనీసము ప్రశ్నించట్లేదు, ఏ మీడియా కూడా రాయటం లేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద గోల గోల చేశారు. రెండవది, ఆయన అమ్మఒడని ఇచ్చారు, ఈయన తల్లికి వందనం పిల్లలందరికీ అన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం గోవింద, తల్లికి వందనం ఈ సంవత్సరం అంతా గోవింద. ఇంకొకటి ఉచిత గ్యాసులు, 3 సిలిండర్ ఉచిత సిలిండర్లు మన మంత్రివర్యులు ప్రకటించేశారు, ఉచిత సిలిండర్లను ఇవ్వటలేదు, అది గోవింద. మరి ఒక్కొక్కటి ఎత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా. మరి వృద్ధాప్య పింఛను బీసీలకు 50 సంవత్సరాలు దాటిన ప్రతి వృద్ధులకు వృద్ధాప్య పింఛను, అది గోవింద, ఇప్పటి వరకు ఇవ్వలేదు. అంటే ఏ హామీలను అమలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఒక్క వృద్ధాప్య పింఛను తప్ప మిగతా హామీలన్నీ ఇంకా అలాగే ఉన్నాయి. రైతు భరోసా అలాగే ఉంది, అన్ని పథకాలు అలాగే ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వం చేయాల్సినది ఏంటంటే రెండు పథకాలను ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయకూడదు. ఈ రెండు కనుమ పథకాలు ఇస్తారా ఇవ్వరా, ఇవ్వకపోతే ప్రజలు మళ్ళీ ఎలక్షన్లో పనిష్మెంట్ ఇస్తారు, అది వేరే విషయం. కానీ ఈ రెండు పథకాలను మాత్రం, రెండు సంక్షేమ ఫలాలను ప్రభుత్వము ఖచ్చితంగా అమలు చేసి తీరాలి. అవి ఏంటంటే, ఒకటి విద్య. పిల్లలకు ఉచితంగా విద్యను అందించడానికి కావలసినటువంటి సకల సదుపాయాలు కల్పించాలి. అందుకు కావలసినటువంటి సంక్షేమాన్ని కొనసాగించాలి. దాన్ని వచ్చే సంవత్సరం గోవింద. అందుకనే గవర్నమెంట్ స్కూల్స్లో అడ్మిషన్స్ ఈరోజు తగ్గిపోయినాయని నారా లోకేష్ గారు చెప్పారు. ఈ సంవత్సరం తగ్గిపోయాయంట. రెండవది ఆరోగ్యము. జగన్మోహన్ రెడ్డి గారు arogyasree ని 25 లక్షల వరకు తీసుకెళ్లారు పరిమితి. అందులో 3000 పైగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అంటే ఇవి మనం ఏమంటాం వాటిని, అనారోగ్య సమస్యలు. ఏ సమస్యలు వచ్చినా 3000 సమస్యలు మనిషికి, అంతకు మించి సమస్యలు ఉండవు. అంటే ఎంత పెద్ద హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నా ఏ కుటుంబము ఆర్థికంగా ఇబ్బంది పడకుండా వారికి అయ్యేటువంటి ఆరోగ్యపరమైన హాస్పిటల్ ఖర్చును సమస్తము గవర్నమెంటే కట్టేటట్టుగా arogyasree కార్డును 25 లక్షల వరకు తీసుకెళ్లారు ఆయన. మరి ఇప్పుడు అది ఉందా లేదో తెలియదు, ప్రభుత్వం దాని మీద ఇంకా ప్రకటన చేయలేదు. కానీ కేంద్ర సహాయ మంత్రివర్యులు పెమ్మసాని గారు ప్రకటించినట్టుగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి arogyasree స్థానంలో కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి ఏదో ఆరోగ్య ఆయుష్మాన్ భవ ఏదో దాంట్లో మీరు ఆ పథకం పూర్తిగా పేరు గుర్తులేదు, ఆ పథకం కింద మీరు అంతా రిజిస్టర్ చేసుకుని కార్డు తీసుకోండి, దాన్ని 5 లక్షల వరకు మీరు ఉచితంగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చని పెమ్మసాని గారు ప్రకటించారు. arogyasree ని పక్కకు పెట్టేస్తున్నారు. అది గోవిందేనా? ఆయన ప్రకటించారు, రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా ప్రకటించలేదు. ఆయన ప్రకటించారంటే ఆయన కూడా tdp సంబంధించిన ఎంపీ, ఎన్డీఏ ప్రభుత్వంలో మంత్రివర్యులు. మరి ఆయన ప్రకటించారంటే కొంత నమ్మాలి కదా, ఎంతో కొంత నిజం ఉంటుంది. అయితే ఈ కార్డులో ఎన్ని అనారోగ్య సమస్యలు అందులో ఇంప్లిమెంట్ చేశారు, ఎన్ని రకాల సమస్యలను అందులో ట్రీట్మెంట్ తీసుకోవచ్చో చాలా తక్కువ ఉంటాయి. 3000కు పైగా డిసీజ్ ఉండవు కదా, 3000 పైగా డిసీజ్ అందులో ఉండవు. ఎన్ని ఉంటాయి? వందల్లోనే ఉంటాయి. మరి అన్నీ వర్తించినప్పుడు మిగిలిన వాటికి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుని మళ్ళీ ఆంధ్ర ప్రజలంతా మళ్ళీ హాస్పిటల్ ఫీజు కట్టుకునే పరిస్థితి వచ్చింది.
అంటే ఇలా జరగడం మంచిదా కాదా అంటే మంచిది కాదని చెప్తాం మనమైతే. ప్రజల యొక్క ప్రభుత్వం ఎందుకోసం వస్తుంది? ప్రభుత్వం దేనికోసం ఉంది? ప్రజల క్షేమం కోసము ప్రభుత్వం. ప్రజలకు ఏది మేలు చేస్తుందో కష్టమైనా ఇబ్బంది అయినా ఖచ్చితంగా చేయాలి, చేసి చూపించాలి. కానీ ముఖ్యమంత్రి గారు అలా భయపడి నేను aaru hameelanu అమలు చేయడం సాధ్యం కాదు, మీరు ప్రజలు ఆలోచించాలంటే ప్రజలు భయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారన్నారు, మీరు చేసేది ఏంటి ఇప్పుడు? అప్పులే కదా. సంపద సృష్టిస్తా అన్నారు, సంపద ద్వారా ఆదాయం వస్తుంది అన్నారు. కానీ ఆల్రెడీ మీరు వచ్చి ఇంకా 2 నెలలు పూర్తి కాకముందే 10,000 కోట్ల దాకా మీరు అప్పు చేశారు ఆల్రెడీ. అంటే నెలకు 5-6 వేల కోట్లు అప్పు చేసేస్తే సంవత్సరానికి ఎన్ని వేల కోట్లు అవుద్ది? 5 సంవత్సరాలు ఎన్ని లక్షల కోట్లు అప్పు అవుతుంది? కేవలం ఇంకా మీరు ఒక్క పథకము కూడా పూర్తిగా అమలు చేయలేదు. మీరిచ్చిన aaru hameelalo ఒక్క హామీ కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ చేయకముందే ఇన్ని వేల కోట్లు అప్పులు చేస్తే, మీరిచ్చిన హామీలను కనుక ఇంప్లిమెంట్ చేస్తే నెలకి ఎన్ని వేల కోట్లు అవుతుంది? సంవత్సరానికి ఎన్ని వేల కోట్లు అవుతుంది? 5 సంవత్సరాలు ఎన్ని లక్షల కోట్లు అవుతాయి? మనం ఆ ఫిగర్ను ఊహించడమే మనకి భయం వేస్తుంది. ఆయనకు కాదు భయం, మనకు భయం వేస్తుంది, ఆంధ్ర ప్రజలకు భయం వేస్తుంది. ప్రజలు ఒకసారి ఆలోచిస్తున్నారు, ఏంటిది పరిస్థితి? aaru hameelu అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ ఎన్ని లక్షల కోట్ల అప్పులు అయిపోతే మన పరిస్థితి, మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏంటని ఆలోచనలో పడ్డారు. ఆల్రెడీ ప్రభుత్వం మీద ఒకసారి సర్వే చేయించుకోండి. మీరిచ్చేటువంటి పాలన మీద ప్రజలు నమ్మకం ఉందా, ఆల్రెడీ నమ్మకాన్ని కోల్పోయారా, మీకే స్పష్టంగా తెలుస్తుంది. మీ ప్రభుత్వ విధానాలను మార్చండి. అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలను పక్కన పెట్టి సక్రమమైనటువంటి పాలన ఇవ్వడానికి ఏ విధమైనటువంటి పాలన ఇవ్వాలో ఆలోచన చేయండి. అలా చేస్తారని ఆశిద్దాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.